నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు asresha nakshatra 1వ పాదం వాళ్ళు గ్రహదోషాలు పోవడానికి దర్శించుకోవాల్సిన domada క్షేత్రంలో ఉన్న ఆలయాన్ని చూద్దామండి. ఇక్కడ స్వామి శ్రీ ఉమా సమేత మాండేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. మహాతపస్వి అయిన మాండవ్య మహర్షి కాలినడకతో భూలోకంలోని పుణ్యక్షేత్రాలను సందర్శించిన మహానుభావుడు అనమాట. అతడు ఆ యాత్రలో భాగంగా domada గ్రామ ప్రాంతంలో కూడా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆరాధించారు. ఆ శివలింగమే శ్రీ మాండేశ్వర స్వామిగా ప్రఖ్యాతి పొందిందనమాట. ఒకప్పుడు domada గ్రామం పాడి పంటలతో పచ్చగా కళకళలాడుతూ ఉండేదట. పచ్చని పంట పొలాల మధ్యన గల శివాలయంలో ఉన్న శివలింగం భక్తుల కోరికలు తీర్చే కల్పతరువుగా ప్రసిద్ధి చెందింది. కొంతకాలం తర్వాత ప్రకృతి వైపరీత్యాల కారణంగా శివాలయం ధ్వంసమైందట. బహిరంగంగా మిగిలిన శివలింగాన్ని స్థానికులు భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉండేవారు. దీన్నే శ్రీ మాండేశ్వర దిమ్మగా పిలిచేవారట. దీనికి పక్కనే పంట పొలాలకు పోయే ఎద్దుల బండి రహదారి ఉండేదట. ఒకనాడు ఒక ఎద్దుల బండి చక్రం వలన శ్రీ మాండేశ్వర శివలింగానికి నష్టం జరిగింది. ఆ శిథిలమైన శివలింగం వలన ఊరికి అరిష్టంగా భావించి సమీపంలో గల గంగా ప్రవాహంలో నిమజ్జనం చేశారు. ఆనాటి నుంచి ఈ domada గ్రామంలో కరువు కాటకాలు ఏర్పడ్డాయట. పెద్దల సలహాతో గ్రామస్తులు కాశీ నుంచి మళ్ళీ ఒక శివలింగాన్ని తెప్పించి మళ్ళీ ఇక్కడ ప్రతిష్ఠ చేయించారు. ఈ domada గ్రామంలోని ఉమాసమేత మాండేశ్వర స్వామి ఆలయం చాలా ప్రాచీనమైందండి. కాలక్రమంలో ఆలయం మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఇక్కడ స్వామివారికి ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు, శాంతులు నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారి కళ్యాణం మాఘ బహుళ ఏకాదశి రోజు జరుగుతూ ఉంటుంది. ఆలయంలో కార్తీక మాసంలో విశేష పూజలు జరుగుతాయి. కార్తీక పౌర్ణమికి జ్వాలాతోరణం కూడా జరుగుతూ ఉంటుంది. మహాశివరాత్రి సందర్భంగా విశేషంగా అభిషేకాలు, అలాగే లింగోద్భవకాల పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. asresha నక్షత్రం జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరుని బట్టి వచ్చే నక్షత్రమైనా సరే ఇక్కడ స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ నక్షత్రం కర్కాటక రాశికి సంబంధించిన నక్షత్రం కాబట్టి రామచంద్రపురం దగ్గరుండి వెల్ల గ్రామంలో ఉన్న స్వామిని దర్శించుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే వీళ్ళకున్న గ్రహదోషాలు పోయి సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుందని చెప్పబడి ఉందండి. ద్రాక్షారామానికి ఈశాన్య దిశగా సుమారు ఒక 28 కిలోమీటర్ల దూరంలో ఈ domada గ్రామం ఉంటుందండి. రామచంద్రపురం సామర్లకోట రోడ్డు మార్గంలో గొల్లల మామిడాడ జంక్షన్ ఉంటుందన్నమాట. ఆ జంక్షన్కి తూర్పు దిశగా సుమారు ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఈ domada గ్రామం ఉంటుంది. గొల్లల మామిడాడ జంక్షన్ నుంచి కాకినాడకి రోడ్డు మార్గం ఉంటుంది. కాకినాడ రోడ్డు మార్గంలో పెదపూడి గ్రామం దాటిన తర్వాత domada పంచాయతీ ఆఫీసుకు సమీపంలో ఈ ఆలయం ఉంటుందన్నమాట. మీరు వెళ్ళాలనుకుంటే ఈ రూట్ ఫాలో అయ్యి ఈ ఆలయానికి చేరుకోవచ్చు. మళ్ళీ రేపు మరో వీడియోతో కలుసుకుందామండి. నమస్తే.